వేరే ప్రాంతానికి శాంక్షన్ చేసిన ఎస్టీపీని ఉప్పల్ బగాయత్ నగర్ ప్రజల ముందు ప్రతిపాదించడం సరైన విధానం కాదు. స్థానిక ప్రజలను ముందుగా అడగాలి. ఒకవైపు మూసి వల్ల ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నారు. మళ్లీ ఇది చేస్తే మరింత తీవ్రమైన సమస్యకు గురవుతారు. స్థానిక ప్రజల అవసరాలను గుర్తించి వారికి అనుకూలంగా పనిచేయడం ప్రభుత్వాల బాధ్యత అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూస్గా కడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ ఉప్పల్ ప్రజల పరిస్థితులు అయితే మారడం లేదన్న విషయాన్ని మనందరం కూడా గమనించవచ్చు. మరి ఇక్కడ ఉప్పల్లో ఉండేటటువంటి ఫ్లైఓవర్ పూర్తి చేయడానికి కోసము పోయిన సంవత్సరం నేను లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒక ఎమ్మెల్సీగా ఈ విషయాన్ని రేజ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొందరలో పూర్తి చేస్తాం మేము, బీజేపీ కిషన్ రెడ్డి గారు మరి దగ్గరుండి కేంద్ర మంత్రి కాబట్టి దాన్ని పరిష్కారం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. మరి ఈ ప్రాంత ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్ అన్న ఇక్కడికి రావాలి. మేము ఎట్లయితే వచ్చినామో అట్లా ఒకసారి మీరు వచ్చి చూస్తే ఈ కాంట్రాక్టర్లకు భయం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్తో అయ్యే ప్రాజెక్టు కాబట్టి ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇక ఇన్నేళ్ళైనా ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పటికన్నా దీనికి పరిష్కారం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు అవసరమైతే ఇక్కడ కూర్చొని దీక్ష చేసి ధర్నా చేసి మరి గొడవ చేయాలి. దీన్ని త్వరితగతిన పూర్తి చేసుకోవాలి. మీరు చేయకపోతే ఇదే విజిట్ ఇదే పని మేము నిరంతరం చేసి మీరు ఈ పని పూర్తి చేసే వరకు కూడా ఎంటబడతామని జాగృతి నుండి తెలియజేస్తా ఉన్నాం. మరి మొత్తం మేడ్చల్ రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పర్యటన జాగృతి జనం బాట ఇవాళ ప్రారంభమైంది. ఇంకా నాలుగేండ్లు నాలుగు రోజులు ఈ పర్యటన జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా సాగుతుంది. కాబట్టి మరి జనం బాట కార్యక్రమానికి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు. ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి చేస్తున్న ఈ యాత్రకి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.